నర్సంపేట పోస్ట్ ఆఫీసులో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కార్యక్రమాన్ని పోస్టర్ను పోస్టల్ ఇన్స్పెక్టర్ రమేష్ ఆవిష్కరించారు.
ప్రస్తుతం పెరిగిపోతున్న కాలుష్యాన్ని నివారించడానికి మరియు సహజ వనరులను కాపాడుకోవడానికి మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఒక బృహత్తర పథకాన్ని ప్రవేశపెట్టినది. అది ఏంటంటే, మనం ఉచితంగా వచ్చే సూర్యుడి నుంచి వచ్చే వెలుగుతోని కరెంటు తయారు చేసుకోవడానికి ప్రతి ఇంట్లో ఎవరికి వారే కరెంటు తయారు చేసుకో చేసుకోవడానికి ప్రధానమంత్రి సూర్యఘర్ బిజిలీ ముఫ్త్ యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. దీని ప్రకారం ప్రతి ఇంటిలో ఎవరికి వారే వాళ్ళ రూఫ్ మీద, వాళ్ళ ఇంటి మీద సోలార్ ప్లాంట్ని అమర్చి అమర్చుకొని నెలకు గరిష్టంగా మూడు వందల కిలో మూడు మూడు వందల వాట్స్ వరకు ఉచితంగా కరెంటు పొందే అవకాశాన్ని మన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నది. దీనికి గాను ఈ ప్లాంట్ ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉచితంగా పొందవచ్చును. దీని కొరకు మీరు ఎవరైతే ఆసక్తిగా ఉన్న వాళ్ళు వాళ్ళు మా పోస్టల్ సిబ్బంది మీ ఇంటికి వచ్చినప్పుడు మీ వివరాలను వాళ్ళకి అందజేస్తే వాళ్ళు ఆన్లైన్లో వెబ్సైట్లో నమోదు చేస్తారు. ఈ నమోదు చేసిన వివరాలు ఆ డిస్కంలో కానీ, ఎనర్జీ మన సో ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ వాళ్ళ డిస్కంలో కానీ వెళ్ళిపోతుంది. దా దాని ద్వారా ఆ అధికారులు వచ్చి మీ ఇంటి యొక్క వాతావరణ ప్రదేశాన్ని పరిశీలించి సోలార్ ప్లాంట్ను మీకు అమరుస్తారు. దీనికి గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల వరకు కేంద్ర ప్రభుత్వం మనకు సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఉచితంగా కరెంటు ఇరవై ఐదు సంవత్సరాల వరకు కరెంటును పొందగలరు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్న వారు నియరెస్ట్ పోస్ట్ ఆఫీస్ని కానీ మా మా యొక్క మీ ఇంటింటికి వచ్చే పోస్ట్ మాస్టర్ మన పోస్టల్ సిబ్బందిని కలిస్తే వాళ్ళు మీకు వివరాలు తెలియజేసి మీ వివరాలు ఆన్లైన్లో నమోదు చేస్తారు. కావున ప్రతి ఒక్కరూ వినియోగించుకోగలరని కోరుతున్నాను. నర్సంపేట పోస్టల్ సిబ్బంది మరియు post master inspector post Ramesh.